రాష్ట్ర యువతలో ఆత్మవిశ్వాసం నింపుతున్న లోకేష్. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మంత్రి లోకేష్ గారి పుట్టినరోజు. కానీ ఆ రోజు ఆయన తన పుట్టినరోజు సంబరాలు చేసుకునే స్థితిలో లేరు. దావోస్లో వరుసగా ప్రపంచ దిగ్గజ సంస్థలతో సమావేశమవుతూ రాష్ట్ర యువతకు ఉద్యోగాలనిచ్చే పారిశ్రామిక పెట్టుబడులను సాధించడంలో బిజీగా ఉన్నారు. ఆ రోజు ఆయన సమావేశమైన వారిలో కాగ్నిజెంట్ సొల్యూషన్స్ సీఈఓ ఎస్ రవికుమార్ కూడా ఉన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న సానుకూలతలను రవికుమార్కు వివరించారు. విశాఖ, విజయవాడ, తిరుపతులలో రెండు పాయింట్ రెండు మిలియన్ చదరపు అడుగుల కోవర్కింగ్ స్పేస్ అందుబాటులో ఉందని, కాగ్నిజెంట్ గ్రోత్ స్ట్రాటజీ ప్రాంతీయ విస్తరణ ప్రణాళికల్లో భాగంగా విశాఖపట్నం వంటి టైర్ టూ నగరాల్లో కార్యకలాపాలు ప్రారంభించాలని సూచించారు. లోకేష్ గారి ప్రతిపాదనలకు రవికుమార్ గారు సానుకూలంగా స్పందించారు. త్వరలోనే కాగ్నిజెంట్ టెక్నాలజీస్ నుండి శుభవార్త వింటామని ఆ రోజే లోకేష్ గారు చెప్పారు. అదిగో ఆ శుభవార్త ఇప్పుడు చెప్పింది కాగ్నిజెంట్. దీనికి తోడు సీఎం చంద్రబాబు గారి ఆధ్వర్యంలో జరిగిన గత మంత్రివర్గ సమావేశంలో కాగ్నిజెంట్కు విశాఖలో స్థలం కేటాయిస్తూ చేసిన తీర్మానాన్ని ఆమోదించడంతో వెంటనే ఆ సంస్థ విశాఖలోని తన నూతన క్యాంపస్ ఏర్పాటును ప్రకటించింది. తమకు సహకరించిన సీఎం చంద్రబాబు గారికి, మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలిపింది. రెండు వేల ఇరవై ఆరులో ఆ క్యాంపస్ కార్యకలాపాలు మొదలవుతాయి. ఏఐ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ తదితర విభాగాల్లో ఎనిమిది వేల ఉద్యోగాలు రాష్ట్ర యువతకు అందుతాయి. లోకేష్ గారు తన పుట్టినరోజు పడిన కష్టానికి ఇది ప్రతిఫలం. దాన్ని ఆయన తన కానుకగా రాష్ట్ర ప్రజలకు అందించారు.